మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అధిక మెజారిటీతో గెలవడం వల్ల మీకేమనిపిస్తుంది?
మాకు యాక్చువల్లీ ఇది దీని మీద మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఇంత మెజారిటీ, భారీ మెజారిటీ జనాలు ఆదరించడం అంటే అది గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇప్పటిదాకా మన ఇరవై సంవత్సరాల నుంచి కానీ కందుకూరులో టీడీపీ జెండా ఎగరలేదు. దాన్ని తిరగరాసిన మన ఐఎన్ఆర్ అన్న ఆయన మరి కృషి అలా బాగా చేశారు. మా లోక గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకి వెళ్ళి మన కార్యక్రమాలు, మన సూపర్ సిక్స్ పథకం ఏదైతే ఉన్నాయో మొత్తం చెప్పడం జరిగింది. జనాలు ఆ పథకాలు మొత్తం చూసి రేపు అన్న అయితే ఇప్పుడు దాకా ఎవరికైనా సరే ప్రతి మనిషికి కందుకూరు నియోజకవర్గంలో న్యాయం జరిగే చూస్తామని మేము చాలా సంతోషకరంగా మేము ఫీల్ అవుతున్నాం.
తర్వాత టీడీపీ గెలిచింది, మీ అభిప్రాయం ఏంటి సార్?
అవును, ఇరవై సంవత్సరాల తర్వాత అని కాదండి, గతంలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగులో టీడీపీ గెలిచింది. ఒక్కసారి చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అందరూ అన్ని కులాలు, మతాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా ఓటేశారు. అయితే ఇచ్చినటువంటి అవకాశాన్ని ఒక్కసారి ఇచ్చా కదా, ఇంకొద్దు మాకు, నువ్వు వెళ్ళిపో అన్నట్టుగా ఆయన తయారు చేసుకున్నాడు. ఈరోజు జూన్ నాలుగున మామూలుగా మనకి దీపావళి, కానీ జూన్ నాలుగున ఆంధ్ర రాష్ట్రం మొత్తం దీపావళి చేసుకుంటున్నారు. ఒక నరకాసుర వధ జరిగిందనేటటువంటి ఒక అభిప్రాయంతో అందరూ ఉన్నారు. ఎందుకంటే అందరినీ హింసించాడు, అరాచకం ఏ విధంగా ఉంటుందో ప్రత్యక్షంగా చూపించాడు ఒక శాడిస్ట్ నేచర్తో. కాబట్టి డబ్బులు ఇచ్చినా, ఎన్ని పథకాలు పెట్టినా కూడా పరిశ్రమలు అభివృద్ధి అనేది లేనప్పుడు ఎందుకు పనికిరాదు. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమానంగా ఉన్నప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ నాకు బలం ఉంది, బలగా ఉంది, నేనేమైనా చేయగలను అని చెప్పి కరోనా కాడ నుంచి స్టార్ట్ అయింది. డాక్టర్ సుధాకర్ కాడ నుంచి మాస్క్ అడిగాడు అనేటటువంటి ఒక నెపంతో అతను పిచ్చివాడుగా చేసి నడి రోడ్డులో చంపేశారు. అక్కడి నుంచి బయలుదేరినటువంటి ఈ వైసీపీ అరాచక పర్వము నిన్నటితో అంతమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఒక దీపావళి పండుగ జరుపుకుంటున్నట్టుగా జరుపుకుంటున్నారు. చంద్రబాబు గారు కానీ, మరి అక్కడ కందుకూరులో ఇంటూ నాగేశ్వరరావు గారు కానీ మాకు ఎంతో మేలు చేస్తారని చెప్పి రాష్ట్రాన్ని, ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తారని చెప్పి మేము ఎంతో విశ్వాసంతో ఉన్నాం. ఆ విశ్వాసం కారణంగానే అందరం కూడా ఓట్లేసాం. ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో ఇంత అత్యధిక మెజారిటీ ఎప్పుడూ రాలేదు. ఈరోజు ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఆయన మంచితనం చూసి ఈరోజు ఈ యొక్క విజయాన్ని ప్రజలు అందించారు. కాబట్టి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే సుమన్ టీవీకి కూడా ధన్యవాదాలు.
రచించిన రాజ్యాంగం ద్వారా జరిగిన ప్రజాస్వామ్య ఎన్నికల్లో అద్భుతమైన విజయాన్ని సాధించినటువంటి ఇంటూరి నాగేశ్వరరావుకి హృదయపూర్వక ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కందుకూరు స్వరూపాన్ని అద్భుతంగా మార్చగలిగినప్పుడు ఈ గెలుపుని శాశ్వతం చేసుకోవచ్చు. ఎలాంటి హింసాత్మక సంఘటనలకు, కుల మత ఘర్షణలకు తావివ్వకుండా తన పరిపాలన కొనసాగాలని, ప్రకాశం జిల్లా నుంచి సుదూర ప్రాంతానికి నెట్టబడ్డ కందుకూరిని నెల్లూరు నుంచి తిరిగి ప్రకాశం జిల్లాకి తేవాలని, అలాగే రామాయపట్నం ప్రాజెక్ట్ పోర్టుని అద్భుతంగా అభివృద్ధి చేసి ఈ ప్రాంతంలో తాండవిస్తున్నటువంటి నిరుద్యోగాన్ని రూపుమాపాలని, అలాగే రాళ్లపాడు ప్రాజెక్టుని ఆధునీకరించి ఎన్నో కష్టాలకు గురవుతున్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని నీటి సరఫరా ద్వారా నేను నాగేశ్వరరావు గారికి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మెజారిటీతో గెలిచారు కదా సార్, ఎలా అనిపిస్తుంది?
ఇది అత్యధిక మెజారిటీ అంటే గత ప్రభుత్వం మీద, పోయిన పాలకపక్షం మీద జనాలకి వచ్చే ఉన్న వాళ్ళ వ్యతిరేకతని ఓటు రూపంలో చూపించి ఈ విధానం మంచిది కాదు, ఆ పోయిన గవర్నమెంట్ ఏమెందుకుందంటే డబ్బులు ఇవ్వటమే ప్రధానంగా ఎంచుకున్నాడు ఆయన. ఈ ప్రజలు ఏంది, ప్రజల ఆలోచన విధానాలు ఏంది, ప్రజలు ఏమి ఆశిస్తున్నారు, మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దానికి తగ్గట్టు మనం ఎట్లా పరిపాలన ఇవ్వాలా ప్రజలకి అనేది అది వాళ్ళ అసలు ఆలోచన లేదు. వాళ్ళకి ఎంత చేపటికి ఏంటంటే గత కాంగ్రెస్ జాతీయ పార్టీని ఎట్లా హైజాక్ చేసి దాన్ని కబ్జా చేసి ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ ఆయన పక్కన తిప్పుకొని పోయినసారి ఆ మ్యాండేట్ ఇచ్చినందువల్ల అధికార మదం తలకెక్కితే ప్రజలు ఎట్లా దాన్ని బుద్ధి చెప్తారా అనే దానికి నిదర్శనం. అవునా కదా? Okay, right, thank you.
ఇలా ఇరవై వేల మెజారిటీతో రావడం వల్ల ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా గొప్పగా ఉంది మాకు. ఎందుకంటే ఇప్పుడు గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే లేకుండా వల్ల చాలా ఇబ్బందులకు ఎదురవుతా ఉన్నాం. చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతా ఉన్నాయి ఇక్కడ. ఈ అన్నింటిని కూడా అధిగమించడానికి ఈనాడు మాకు ఒక మంచి క్యాండిడేట్ దొరికాడని ఫీల్ అవుతా ఉన్నాం
సో ఎలాంటి అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు?
అన్ని విధాల. ఎందుకంటే మాకు ఇరవై సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే అనే మనిషి లేనందువల్ల చాలా అభివృద్ధి వెనకబడిపోయింది. ఇక్కడ అనేక వనరులు ఉన్నాయి, చాలా మంచి వనరులు ఉన్నాయి. ఇరిగేషన్ ఉంది, పొలాలు ఉన్నాయి, పోతే పోర్టు కూడా పోర్టు కూడా దగ్గరలోకి వచ్చేసింది మాకు. పోర్టును అనుసరించి అనేక పరిశ్రమలు కూడా ఇక్కడ తీసుకొచ్చేదానికి కూడా మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారు, తప్పకుండా విజయం సాధిస్తారని మేము అనుకుంటున్నాం.
ఊరు కంచికోటలో ఇరవై సంవత్సరాలుగా జెండా టీడీపీ జెండా ఎగరేయలేదు. So for the first time ఎగరేస్తున్నారు, ఏమనిపిస్తుంది?
మాకు ఆనందంగా ఉందమ్మా. ఇవాళ సంక్రాంతి పండుగ ఎట్ట ఉందో అట్టుంది ఇప్పుడు.
ఇరవై సంవత్సరాల తర్వాత
ఆ ఇరవై సంవత్సరాల తర్వాత ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది మాది. అందుకని అందరూ ఆనందంగా సంతోషంగా బాగున్నాం.
ఇరవై సంవత్సరాల తర్వాత మీ సంక్రాంతి చేసుకుంటున్నారు ఈ రోజు.
ఆ సంక్రాంతి పండుగ వచ్చినట్టే ఉంది మాకు.
టీడీపీ ప్రభుత్వం అయితే గెలిచింది కదా సార్, ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అనేకమైన వాటర్ కానీ చాలా ఇబ్బందులు పడుతూ గత ఐదేళ్ల నుంచి చాలా రిస్క్ పోయి చాలా బాధపడుతున్నాం. దేవుడి దయచేసి వల్ల చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావటం, అలాగే మా ఇంటూరి నాగేశ్వరరావు గారు ఎన్నటి వరకని ఏ కందుకూరు కాన్స్టిట్యూషన్ లో ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా కానీ ఆయనంత కృషిగా ముందుకు పోయి చాలా విజయవంతంగా ముందుకు తీసుకుపోయాడు.
రాబోయే కాలంలో మాకు మంచిగా భవిష్యత్తు జరిగి మంచి పనులు జరగాలని కోరుకుంటున్నాం.
ఇబ్బందులు పడ్డారు ప్రజలు, అంత కష్టాలకు లోనై ఇవాళ ఊరట కలిగింది ప్రజలకి. వాడు చేసిన సైకో పాలన, వాడు సన్నబియ్యమని మమ్మల్ని తిట్టాడు ఆ ఎవరిని లోకేష్ బాబుని. వీడు చేసే పాలనలో ఎట్లా ఉన్నాయి తెలుసునా? ఎందు పథకాలు పెట్టాను, ఆ పథకాలు పెట్టాను, ఈ పథకాలు పెట్టాను, ఏ పథకాలు పెట్టాడు? ఒక అభివృద్ధి చేసాడు, ఒక రోడ్డు వేసాడా, ఒక నీళ్ళు వేసాడా, ఒక కరెంట్ వేసాడా, ఒక పోల్ వేసాడా? మా ఊరికి ఏమి లేవు. అది చేస్తా ఇది చేస్తా అని అందరూ నాకు ఒక్కసారి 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 పరిపాలన ఏం చేశాడు? ఒక్కడ మంచి పని చేయలే. డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు మనం తెచ్చుకుందాం అంటాడు. ఏంటి డెబ్బై ఐదు? వాడి జోబీలో ఉండయా, వాడి చేతిలో ఉండయా? ఎక్కడ ఉండయి? ప్రజల చేతిలో ఉండయి. పరిపాలన సక్కంగా ఉంటే అన్ని సక్కంగా ఉంటాయి. ఒకరి సక్కంగా చేయకుండా డెబ్బై ఐదు డెబ్బై ఐదు మనం తెచ్చుకుందాం, నూట డెబ్బై ఐదుకి ఇరవై ఐదుకి ఇరవై ఐదు మనం తెచ్చుకుంటే ఇటు జోబీలో ఉండయా, లేక ఈ ఇంట్లో ఉండయా? ఇటువంటి పరిపాలన చేసి మమ్మల్ని ప్రజలను అల్లాడిపించి ఇసుక లేక, కూలీలకు పని లేక, ఉపాధి లేక, అన్నా క్యాంటీన్ తీసేసి ఆ ఎన్నెన్నో అరాచకాలు చేసి ఇబ్బందులు పెట్టి ఈ సైకో పరిపాలన పోయింది. ఈ పరిపాలన కానీ మళ్ళీ కానీ ఉంటే మేము ఎన్ని ఇబ్బందులు పడము. ఈసారి దేశాలను కాదు ఊరు అమ్ముకొని వెళ్ళి పక్క రాష్ట్రాలు పోయి కూలి పనులు చేసుకోవాల్సి వచ్చేది, అడుక్కొని తినాల్సి వచ్చేది ఈ పరిపాలన కానీ ఇంకా ఐదేళ్ళు ఉంటే. రాత్రి మాట్లాడుతూ ఉండవు దాంట్లో కాబట్టి తాడేపల్లి నుంచి ఏమంటారు, అన్నలకు వేశాను, ఆడబిడ్డలకు వేశాను, అప్పచెల్లెలకు వేశాను, అమ్మలకు వేశాను, తాతలకి ఏం వేశావు? ఎవరు సొమ్ము ఇచ్చావు? మా మీద వేశావు, కూలి పెంచావు, కూరగాయలు పెంచావు, పది రేటు పెంచావు. ఏం జరిగింది మాకు? ఒక్క పనైనా మంచి పని చేసావా? మాకు రోడ్లు వేస్తాను, రోడ్లు వేయలే ఏమేలే. ఓ ప్రెసిడెంట్ గెలిపించుకుంటే మా ఊళ్ళో వాడు ఏం చేశాడు? ముందు వచ్చి మాకు మద్దతు తిండి, మాకు మద్దతు తిండి అని నేను టీడీపీ పార్టీ అని ఎప్పటి నుంచో ఉండా, ఎన్టీఆర్ పార్టీ కానీ ఒక్కసారి ఒక్కసారి అని మమ్మల్ని వచ్చి కాలు ఇవాళ మొక్కి ఆ పరిపాలనకి రాగానే మాకు ఒక్క రోడ్డు వేయలేదు, ఒక నల్ల కలసం లేదు, రోడ్డు సరిగా గ్రావెల్ తోలలేదు.
నాగేశ్వరరావు గెలవడం వల్ల ఏమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే ఈ ఐదు సంవత్సరాల వల్ల జనాలు చాలా నష్టపోయారు. అభివృద్ధి లేదు, చదువుకున్న పిల్లలకి మెయిన్ ఉద్యోగాలు లేదు, ఆ రాజధాని లేదు, అమ్మఒడి అని ఇదని కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇయ్యలేదు. ఇట్ట ఆయన చేసిందంతా అరాచకాలు చేశాడు, ఎక్కువ కక్ష సాధింపులు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో అమ్మఒడి అని అంటే కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. ఇట్టనే కొన్ని చాలా నష్టం చేశాడు.
ఇప్పుడు టీడీపీ గెలిచింది కదా,
టీడీపీ అంటే ఒకసారి ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అనేటప్పటికి జనాలు ఒక ఛాన్స్ ఇచ్చారు. ఈ ఒక్క ఛాన్స్ లో ఏం చేశాడు? ఏమి లేదు, ఒక అభివృద్ధి, ఒక రోడ్డు లేదు, ఏదన్నా కనీసం ఒక కంపెనీ తీసుకొచ్చినట్టు లేదు, ఏమి లేదు. ఇప్పుడు ఏమి లేదు. తెల్లారు చూసుకుంటే ఏదో అకౌంట్ లో వేసాను అన్నాడు, కానీ ఎవరికి వేసాడు? ఎవరు బాగుపడ్డరు? అదే చంద్రబాబు నాయుడు అయితే ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఇప్పుడు ఒక హైదరాబాద్ ఉంది, ఒక హైటెక్ సిటీ. ఈ రోజున హైదరాబాద్ ఇంత ఆదాయంగా ఉందంటే హైటెక్ సిటీ. అలాంటి నగరం మనం నిర్మించుకోవాలంటే చంద్రబాబు నాయుడు కావాలని ఈ రోజు చదువుకున్న వాళ్ళు అయితేమి, పోతే మహిళలు అయితేమి, ప్రతి ఒక్కళ్ళు ఒక ఉద్యమం లాగా ఆయన్ని ఈ రోజున ఇంత మెజార్టీతో గెలిపించడం జరిగింది.
తెలుగుదేశం జెండా మేము పుట్టక ముందు ఎగరడం జరిగింది. ఇరవై సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరటం, ఫస్ట్ టైం ఓటు వినియోగించుకోవడం వల్ల గెలవడం వల్ల ఇక్కడ నాగేశ్వరరావు అన్న భారీ మెజార్టీతో గెలవడం మాకు బాగా సంతోషకరంగా ఉంది.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కి నూతన అధ్యాయం అని చెప్పాలి. ఇది రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ఎంతో మంది కలలు కన్నారు. యువత వారు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉండాలి అనే దాని మీద ప్రజలందరూ ఆలోచించి ఆ రోజున కష్టాల్లో ఉన్న విభజిత ఆంధ్రప్రదేశ్ కు మంచి ముఖ్యమంత్రి కావాలి, అభివృద్ధి జరగాలి అని ఆ రోజున ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రాజధాని లేని రాష్ట్రంలో పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను ఉపయోగించుకునే అవకాశం ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాల్లో పాలుపంచుకోవాలి, వాళ్ళని అభివృద్ధిలో భాగస్వాములు చేయాలి, రాష్ట్రంలో యువతను బాగు చేయాలి, వ్యవసాయ రంగాన్ని బాగు చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలి, పెట్టుబడులు తీసుకురావాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో పరిపాలన సాగించాడు. అద్భుతమైనటువంటి అమరావతి అనేటువంటి రాజధానికి శ్రీకారం చుడితే ఆనాడు వైసీపీ నాయకులు అడ్డగోలు విమర్శలు చేస్తూ ముందుకు సాగారు. అదేవిధంగా ప్రపంచంలోనే అతి వినూత్నంగా పోలవరం ప్రాజెక్ట్, ఇది ఇంతవరకు నాకు తెలిసి మన దేశంలోనే ఎక్కడా లేదు. నదీ ప్రవాహాన్ని డైవర్ట్ చేసి ఒక పెద్ద ప్రాజెక్టు నిర్మించి రైతుల ప్రయోజనాల కోసం చేపడితే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేస్తే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా సర్వనాశనం చేసింది అనేది ప్రజలందరూ గమనించారు. అదే విధంగా ప్రతి రంగాన్ని, పెట్టుబడుల రంగాన్ని కూడా నిర్వీర్యం చేసి పెట్టుబడులు రాకుండా చేసి ఉన్న పరిశ్రమలను వెళ్ళగొట్టే పరిస్థితికి వచ్చి గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఆనాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి దాదాపు మూడు లక్షల కోట్లు మాత్రమే అప్పుంటే ఆ తర్వాత ఆయన వచ్చిన తర్వాత అప్పును పన్నెండు లక్షల కోట్ల రూపాయలు దాటించి ఏ అభివృద్ధి చేయలేదు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసింది, అంత అప్పులు చేసినప్పటికీ రాష్ట్రాన్ని ఎక్కడన్నా డెవలప్మెంట్ ఉందా? రోడ్లు ఉన్నాయా? ఇండస్ట్రీస్ వచ్చాయా? పెట్టుబడులు వచ్చాయా? విద్యారంగం బాగుందా? విద్యార్థులు బాగున్నారా? ఉద్యోగాలు ఉన్నాయా? ఎక్కడ చూసినా గంజాయి విచ్చలవిడిగా యూనివర్సిటీల్లో, కాలేజీల్లో, ఆఖరికి స్కూల్స్ పక్కన కూడా, దేవాలయాల పక్కన కూడా గంజాయి దొరికే పరిస్థితికి తీసుకొచ్చి యువత భవిష్యత్తుతో ఆడుకొని రెండు తరాల యువతను నాశనం చేసినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రం నాశనం అయిపోయింది, తద్వారా మన కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఈ ప్రభుత్వం ఎంతకాలము మనుగడ సాగించకూడదు, దీన్ని బంగాళాఖాతంలో కలిపేయాలనేటువంటి సదుద్దేశంతో సైలెంట్ గా ఒక విప్లవం లాగా వినూత్న రీతిలో సైలెంట్ గా ప్రశాంతంగా కొత్త ప్రభుత్వం రావాలి అని చెప్పేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు సమర్థుడు అని చెప్పేసి ఎన్డీఏ లాగా జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లే దానిలో రాష్ట్ర ప్రజలందరూ స్వాగతించి వీరికి పట్టం కట్టి clean sweep, no opposition party in assembly అనే విధంగా ప్రజలు తీర్పిచ్చింది.
దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతిస్తూ హర్షిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధిలో ముందుకెళ్తుందో, యువతను ఎలా ముందుకు తీసుకువెళ్తుందో అనేది రాష్ట్ర ప్రజలందరూ ఎన్నో ఆశలతో ఉన్నారు. ఆశలకు అనుగుణంగానే ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన తర్వాత ఫస్ట్ సారి కందుకూరులో తెలుగుదేశం ఇంత ప్రభంజనం రావటం ఇదే ఫస్ట్ సారి. అది నాగేశ్వరరావు విధానం కావచ్చు, చంద్రబాబు విధానం కావచ్చు, ప్రజలు మంచి సపోర్ట్ ఇచ్చారు. అందుకని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చూసారు కదండి, కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు గెలిచినందుకు ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు మనం తెలుసుకున్నాం. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామ్యాన్ శామ్తో నేను మీ శివకుమారి.